హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాయ్ టీ చేస్తున్నాను. అంటే నేను అన్ని వెంటనే నేను ఒక గ్లాస్ పాలు తీసుకుని అంటే సమానంగా టీ చేస్తాను ఎప్పుడు.
డాడీ.
డాడీకి, అశోక్కి. నువ్వు వెంగ వెళ్ళు, రెడీ అవ్వు వెంగ, టైం అయిపోతుంది స్కూల్కి. ఆగు ఆగు, వస్తాను. అలాగే వస్తాను, ఉండు ఉండు, టీ పెట్టేసి వస్తాను, ఆగు. సో నేను ప్రతిరోజు ఇలాగే మార్నింగ్ లేచి పిల్లలకి రెడీ చేసి వంట చేసి అశోక్కి చాయ్ ఇచ్చేసి ఇలా అన్ని పనులు చేస్తాను. సో నైట్ నుంచి అయితే ఇక్కడ అయితే ఫుల్ చాలా పెద్ద వర్షం, నైట్ అయితే చాలా పెద్ద వర్షం. మాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే మేము నాలుగో ఫ్లోర్లో ఉంటాము. సో దాన్ని బట్టి అయితే మాకు చాలా భయం వేసింది నైట్ పెద్ద ఉరుములు వర్షము అలాగా. సో ఇప్పుడే కొంచెం తగ్గింది, లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి ఇప్పుడైతే. టీ పొడి. చాయ్ అయితే పెట్టాను, అన్నం కుక్కర్ కూడా చేస్తానంటే పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయడానికి అయితే. కానీ కూరగాయలు అయితే ఏమీ లేవు. సో ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాను పిల్లలకి.
సరే.
చేసేసుకోవచ్చు కదా అని చేసిన. సో మిల్కీ వరకు అయితే ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్తారు వాళ్ళు. మిల్కీ ఇదిగో బ్రష్ ఫాస్ట్గా చేసి తడిచిపోతుంది. చీటి నేర్పిస్తుంది ఫాస్ట్గా. జోయిలు, ఏ జోయిలు, బ్యాంక్ రా, వర్షం వచ్చేస్తుంది. బ్యాంక్ చేసి సబ్బు తెచ్చావా? సో పిల్లలకి అయితే బ్రష్ అయితే పెట్టిస్తాను, మళ్ళీ వర్షం వచ్చేలోపు వీళ్ళకైతే రెడీ చేయించేద్దామని. ఇది ఇలా పట్టుకో. సో ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే నేనైతే కర్రీ చేయలేదు పిల్లలకి, అంటే కొంచెం కూరగాయలు అయితే లేవు. సో దాన్ని బట్టి అయితే కర్రీ చేయలేదు. కాకపోతే క్యారెట్ ఉంది ఫ్రిడ్జ్లో చూస్తే, పిల్లలకి క్యారెట్ అన్న అదే ఫ్రై అన్న అలా చేసేద్దామని క్యారెట్ అయితే ప్రిపేర్ చేసుకుని అయితే ఉంచుకున్నాను. క్యారెట్, ఉల్లిపాయలు, ఇంకా ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా వెల్లుల్లి అవి అయితే చేసుకుని అయితే ఫ్రై అన్నం చేసి అయితే పిల్లలకి అయితే లంచ్కి అయితే పెట్టేస్తాను. అయితే కొంచెం అంటే తాలింపు సామాన్లు తీసుకుంటాను నేను అప్పుడు, అంటే తాలింపు అన్నం పెట్టాను అనుకో తాలింపు సామాన్లు తీసుకుంటాను. ఒక లైట్గా కొంచెం జీలకర్ర, నెక్స్ట్ ఉల్లిపాయలు. సో చూడండి, వైట్ ప్లేట్ మీద క్యారెట్స్ ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా. వెల్లుల్లి. అప్పుడప్పుడు ఇంట్లోని కర్రీస్ అదే కూరగాయలు ఏం లేకపోతే ఇలాగా అదే ఫ్రై అన్నలా చేసేస్తాను ఏదో ఒకటి. కొంచెం వేగాకైతే క్యారెట్ అయితే వేసేస్తాను. తర్వాత క్యారెట్ వేసేస్తాను. సింపుల్గా అంటే ఇలాంటివి అయితే అప్పుడప్పుడు సింపుల్గా టైం లేనప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చేసుకున్నాక కూడా టేస్ట్ చూస్తే మాత్రం అంతే బాగుంటుంది క్యారెట్. సో మనం హోటల్స్కి వెళ్ళినప్పుడు కూడా అదే ఏమంటారు, ఫ్రై అన్నం అంటారు కదా, ఏంటి curd rice అవన్నీ ఇలాంటివి కదా పెడతారు.
Curd rice
సో బయట ఫుడ్ తినే బదులు అదేదో ఇంట్లోనే చేసుకుని మంచిది కదా. కొంచెం ఆ వేగినంత వరకు అయితే మూత అయితే పెట్టేస్తాను. ఇవైతే కొంచెం అయితే వేగింది. అందులో కరివేపాకు అంటే టైం కూడా అయిపోతుంది పిల్లలకి అయితే. సో నేనైతే కొంచెం ఈరోజు అయితే నైట్ అంతా వర్షం రావడం వల్ల అయితే ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. సో లైట్గా సాల్ట్ వేసాను. సాల్ట్ అంటే కొంచెం సాల్ట్ వేస్తే క్యారెట్స్ కొంచెం వేగంగా ఉడుకుతాయి కదా, అందుకని. ఇంకా కొంచెం పసుపు, అంటే పసుపు హెల్త్కి మంచిది కదా. సో నేను ప్రతి కర్రీస్లోనే ప్రతి దాంట్లోనైతే పసుపు అయితే యూజ్ చేస్తాను. అప్పుడప్పుడు పిల్లలకు కూడా వేడి వేడి పాల్లోనైతే పసుపు అయితే కలిపేసి అయితే ఇస్తాను. మా జోయల్ గడికి పసుపు కలిపిన పాలంటే మాత్రం చాలా ఇష్టం వాడికి. సో నేను అంతగా తాగను కానీ వాడికంటే మాత్రం ఇష్టం, పసుపు కలిపేసి పాలు ఇమ్మంటాడు అప్పుడప్పుడు. సో ఇది నేనైతే కుక్కర్లో అన్నం అయితే పెట్టేసి అయితే ఉంచాను. కొంచెం అన్నం ఓన్లీ పిల్లలు ఇద్దరు పిల్లలకి సరిపోయినంతే ఫ్రై అన్నం చేస్తున్నాను, ఎక్కువ కాదు. అంటే ప్రతిరోజు కర్రీ చేస్తాను, కాకపోతే ఈ రోజు అయితే కూరగాయలు లేవు, నేను చూసుకోలేదు, ఉన్నాయేమో అనుకున్నాను. సో దాన్ని బట్టి ఇలా కూడా సింపుల్గా, ఎందుకంటే పిల్లలు ఇలాంటి అలావే తింటారు, ఇలాంటి అన్నాలే తింటారు. ఎందుకంటే ఫ్రై అన్నము, పులిహోర, ఎగ్ గుడ్డు అన్నం ఇలాంటివి తింటారు. కర్రీస్ పెడితే అంతగా తినరు వాళ్ళు. సో నైట్ మాత్రం ఎంత ఉరుములంటే మరి వేరే దగ్గర వర్షం వచ్చిందో రాలేదో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ మాత్రం చాలా పెద్ద వర్షము. మాదైతే రేక్ షెడ్డు. సో దాన్ని బట్టి అయితే మాకైతే చాలా భయం వేసింది. ఎందుకంటే మాకు వెలుతురు అదే వర్షం అయితే లోపలికే వచ్చేస్తుంది, వెలుతురు కొట్టేస్తుంది లోపలికి.
అందరూ మాకైతే ఫోన్ చేశారు, ఎలా ఉన్నారు, బాగున్నారా అని. అంటే వర్షం వచ్చినప్పుడు అయితే ఇంట్లో వర్షం వచ్చేస్తుంది అన్నట్టు భయం మీద అయితే మాకైతే ఫోన్ చేశారు. మా అక్క వాళ్ళు, మా అత్త వాళ్ళు అందరూ ఫోన్ చేసి అయితే అడిగారు నైట్. సో నాకు కూడా భయం, చాలా భయం వేసింది. ఇక కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి అంటే స్మెల్కి పిల్లలు బాగా తింటారు కదా, కొంచెం టేస్ట్ మీద తింటారు కదా నెయ్యి వేస్తే. సో ఇది రావట్లేదు. మొత్తం అయితే అన్నీ వేసాను. కొంచెం సాల్ట్ చూస్తాను అయిందో, సాల్ట్ సరిపోయిందా లేదని. సో సాల్ట్ కూడా సరిపోయింది, మొత్తం అయిపోయింది. పిల్లలకైతే ఇప్పుడైతే లంచ్కి అయితే పెట్టేస్తాను. లంచ్కి ఆపే. అప్పుడు నేను కూడా అలాగే చేసేదాన్ని ఏమో చిన్నప్పుడు, అంటే ఒక జడ బాగా వేయలేదు అన్నట్టు విసిగించడం.
యువరాణి ఈ సమయంలో కోట నుండి బయటికి రాకూడదు.
సో ఎక్కువ నాకైతే మార్నింగ్ ఎక్కువ పని ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేయాలి, పిల్లలకు స్కూల్కి దిగబెట్టాలి, ఇంకా అశోక్ కూడా లంచ్ పెట్టాలి.
ఇలా చూడు, తను ఈ దెబ్బలు ఏమైనా తగిలితే చాలా ప్రమాదం.
ఇలాగే మార్నింగ్ ఎక్కువ పని అయితే ఉంటుంది.
సరే, ఇప్పుడు మనం హ్యాండ్ కర్చీఫ్లకి టై వేద్దాం.
పట్టు ఫస్ట్ ఆపే.
చూడండి, ఇటువంటి తెల్ల హ్యాండ్ కర్చీఫ్ ని ఇలాంటి రబ్బర్
చూడు, చూసుకో, బాగా వేసాను లేదు ఇప్పుడే చూడు, చూడు లూజుకున్నాయి కదా,
ఎలా
ఓకేనా?
ఇది టైట్ ఉంది.
చూడు అలా మళ్ళీ వంకలు ఎంచుతుంది టెంకి పిల్ల.
సరిపోయింది.
సాక్స్లే మంచం మీద అలా అన్నాను, సాక్స్లే సరిపోయింది. అలాగే వేస్తాను సాక్స్లే, సాక్స్లే, సాక్స్.
రెడీ అయిపోయావా? వెళ్ళి దూకో.
పిల్లలకి అయితే క్యారేజ్ బాక్స్కి అయితే పెట్టేస్తున్నాను కొంచెం కొంచెం, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా తినరు. ఎప్పుడు పెడతాను, అన్నీ చేసి పెడతాను, మళ్ళీ ఇంత తింటారు, మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారు. సో చాలా బాధగా అనిపిస్తుంది వాళ్ళు తినకపోవడం.
నువ్వు చెప్పింది నిజమే. నా కోసం నువ్వు చాలా కష్టపడి పనిచేస్తున్నావు అమ్మాయి. హాయ్ బట్టలు మార్చేసుకుందా?
సో ఎంత టేస్ట్ అయినా క్యారెట్ అన్న, క్యారెట్ ఫ్రై అన్న.
ఓ thank you, చాలా మంచి పని చేశావు.
సో ఇది మిల్కీకి జోయిల్ గడికి.
సరే, ఇప్పుడు నేను పని చూసుకోవాలి.
ఏది రెండు చూపించు.
సో ఇదైతే మిల్కీకి అయితే పెట్టాను, ఇది మిల్కీకి పెట్టాను, ఇది జోయిల్ గడికి పెట్టాను.
అందరూ వచ్చేసారా? అలాగా, సరే, తను వచ్చేస్తాడులే, మనం మొదలు పెడదాం. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే, సారీ మేడం, మిమ్మల్ని వెయిట్ చేయించాను.
మిల్కీ అయితే వీళ్ళు క్యారెట్ అన్నం ఇలాంటివి తింటారు, కానీ జోయిల్ గడ అంతగా తినడు.
సో స్పూన్ కూడా దీంట్లోనే పెట్టేస్తాను.
ఎందుకంటే ఈ రోజు మేము షించాన్తో కలిసి డాన్స్ చేయాలి కాబట్టి. ఓరి నాయనో, మళ్ళీ తనకు బట్టలు ఎవరు కుడతారు?
ఏ జోయిలు, ఆ జంతుకులు అందుకో, బ్రేక్ పెడతాను.
ఎంత కష్టపడినా రావట్లేదు బాబోయ్.
సో నీ బాక్స్ తెచ్చు. అదే స్కూల్లోనే స్నాక్స్లా తినడానికి ఆన్ చేసావా?
అటు ఇటు తేల్చేయాలి. గిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాను.
సో స్కూల్లో స్నాక్స్లా తినడానికి అయితే జంతుకులు చేశాను.
వీటిలో మనకు నచ్చిన ఐటమ్స్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు కదా.
అంటే నేను ఒక్కొక్కసారి అయితే ఇంట్లోనే పిల్లల కోసం అయితే రెడీ చేసి అయితే కొన్ని ఉంచుకుంటాను.
నాకు యాక్షన్ కామింగ్ వాటర్ గన్ కావాలి.
ఎందుకంటే బయట ఫుడ్ అంతగా పెట్టను పిల్లలకి, ఇంట్లోనే ప్రిపేర్ చేసి అయితే ఉంచుతాను.
పోయిన నెలలో కూడా మీరే అడిగారు కదా.
సో జంతుకులు వాళ్ళకి తినడానికి.
ఇందులో చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి.
నాకు యాక్షన్ కామింగ్ వాటర్ గన్ కావాలి.
సో జోయల్ గారు నిన్న కూడా పట్టుకుని వెళ్ళాడు, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో
పర్సు కావాలి.
ఇలా చూడండి, మంచి పర్సు కొంటే సరిపోదు, అందులో పెట్టుకోవడానికి డబ్బులు ఉండాలి.
తెమ్మన్నారట. సో అందుకే కొంచెం ఎక్కువ పెట్టాను.
అది కూడా నిజమేలే.
ఈ ప్రైమ్ పాట్ చాలా బాగుంది. ఇందులో ఫుడ్ని తయారు చేసుకొని ఫ్రెష్ గా తినచ్చు.
ఇది జోయల్ గారికి.
ఏమంటారండి?
ఇంకా
అవును, ఇది కూడా చాలా మంచి ఐడియానే. కానీ ఇందులో నువ్వు అస్సలు వంట చేయవు కదా మిక్సీ.
ఇది మిల్కీకి చిన్న బాక్స్, ఎందుకంటే మిల్కీ అంతగా జంతుకులు అయితే
ఇది కొంటే తప్పకుండా ఇందులోనే వంట చేస్తాను.
ఇలాగే నాకు వినిపించి ఒక చీజ్ మిషన్ కొన్నావు, అది ఎప్పుడైనా వాడావా?
తినదు. సో ప్రతిరోజు ఏదో ఒకటి పెట్టాలి. నేను ఒక్కొక్కసారి మర్చిపోతాను ఏమో అన్నట్టు టెన్షన్ కూడా ఉంటుంది.
నువ్వు ఎప్పుడు చీజ్ తీసుకొచ్చి అందులో వంట చేయడం నేను ఇంతవరకు పాత విషయాలన్నీ ఎందుకండి?
అంటే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాక మళ్ళీ సౌండ్ వినిపిస్తుంది.
ఇది కొనండి, తప్పకుండా ఇందులోనే యాక్సెసరీస్ కూడా ఉన్నాయి.
ఇది మిల్కీకి జోయల్ గారికి మొత్తం అయితే అంతా ప్రిపేర్ చేస్తాను.
తయారీ వచ్చేసారు.
క్యారీస్ అయితే కట్టేస్తాను.
ఎక్కువ పళ్ళు చూద్దాం.
సో క్యారీస్ కట్టేసాక అయితే వాళ్ళకైతే స్కూల్కి అయితే పంపించేస్తాను.
అమ్మా, నేను చిన్న పిల్లని కదమ్మా.
ఏంటి ఓకేనా, బాయ్. సో పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. అంటే ప్రతిరోజు నేనే దిగబెట్టేదాన్ని, కాకపోతే ఈరోజు అయితే అశోక్ ఉన్నాడు. అశోక్ అయితే డ్యూటీ అయితే సెలవు ఇచ్చారు. సో దాన్ని బట్టి అయితే అశోక్ అయితే దిగబెడుతున్నాడు. సో మిల్కీ అగ వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మా మిల్కీ చూడండి. ఏ అశోక్ చూడు, వాడికి అన్నం మొత్తం తినమని చెప్పు వాడికి, ఏంటి ఓకేనా. సో వీళ్ళైతే 4 ఫ్లోర్లు దిగాలి మొత్తం. మిల్కీ బాయ్ చెప్పు. ఓకే బాయ్. ఓకే బాయ్ అండి. కొంచెం మా ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. బాయ్ అండి అందరికీ.